నేను కడప కడపలో ఉన్నప్పుడు మొన్న రామకృష్ణ మఠానికి వెళ్ళాను. బాగా కట్టారు రామకృష్ణ మఠం. వాడు వాడు ఆ మేనేజర్ ఏ అంటే మఠం హెడ్ నా దగ్గరికి వచ్చి ఒక గంట కూర్చున్నారు ఆయన. అంటే పూర్వం తెలుసు నాకు ఆయన రాజమండ్రిలో. నేను అన్నాను, మీరు ఈ మఠాలు చాలా అందంగా కడుతున్నారు. అప్పుడు ఆవిడ చెప్పారు, ఏమంటే ఈ స్థలం గవర్నమెంట్ ఇచ్చింది మాకు, ఈ బిల్డింగ్లు మేమే కట్టుకున్నాం, ఈ స్థలం మటుకు గవర్నమెంట్దే, మాకు పట్టా ఇచ్చారు ఈ స్థలం. ఇది రాజశేఖర రెడ్డి టైంలో మీరు అక్కడ మఠం కట్టుకుంటారంటే మీకు ఎన్ని ఎకరాలు కావాలంటే అన్ని ఎకరాలు ఇస్తా అన్నాడు. మాకు కావాల్సింది అడిగాం, అక్కర్లేదు ఎందుకు, మేము వ్యవసాయం చేసుకోం కదా అని ఆ మాట అది ఇచ్చాడు. ఇది ఈ బిల్డింగ్లు కట్టుకున్నాం అని నా వంక ఇలా చూసి పక్కన రామకృష్ణుడు విగ్రహం, అక్కడ రామకృష్ణుడి పటం ఉంది గోడకి. ఏమండి నాన్నగారు, మీరు రామకృష్ణ మఠాలు బాగా కడుతున్నారు మీరు అంటున్నారు. మేము కట్టాము, మేము సున్నలం, అది ఆయన కడతాం, మేము సున్నలం అండి. ఏంటి మీరు కట్టారు మీరు కట్టారంటారేంటి? మేము చేసామా? రామకృష్ణుడి శరీరం ద్వారా చేయించాడు, మేము చేయలేదు. ఈ మఠాలు మా వల్ల అవుతుందా? ఇలా కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి మఠాలు కడతా అంటే ఇవన్నీ మా వల్ల అవుతుందా? మేము చేయటం లేదు. ఆడు చూడండి, ఆ గోడ మీద ఉన్నాడు ఆ ముసలోడు చూడండి, వాడు మా శరీరం ద్వారా చేయిస్తున్నాడు, అంతేకాని మేము చేయటం లేదు. మాకు చేయటానికి శక్తి లేదు, మేము సున్నలతో ఒకటి కూడా కాదు, మేము సున్నలం. ఇన్ని బిల్డింగ్ నేను కోట్ల రూపాయలు కట్టి పెట్టి మా వల్ల అవుతుందా? మేము కట్టగలమా? మమ్మల్ని మీరు ఎలా చూస్తున్నారు? మమ్మల్ని మీరు సొన్నల కన్నా చూడటం. మాకు తెలుసు మేము సొన్నలు అని. ఒకవేళ నీకు తెలియదు మేము సొన్నలు అన్న సంగతి. ఇక ఆ ముసలోన్న చూడండి, గోడ మీద ఉన్నాడు వాడు. మేము చేయటం, వాడు మా శరీరం ద్వారా మేము చేయిస్తున్నాడు కాబట్టి మేము చేస్తున్నాం. వాడే చేసేది, మేము సొన్నలం. మమ్మల్ని తీర్చిదిద్దిన వాడు ఆయన. మేమేమి పొరపాట్లు చేయకుండా ఉన్నామంటే అది మా గొప్ప ఏం కాదు, ఆయన దయ. ఈ మఠాలని ప్రపంచంలోని మఠాలని పద్దెనిమిది వందల పద్దెనిమిది వందల మంది సన్యాసులు ఇలా నడుస్తున్నారంటే ఇదంతా మా వల్ల అవుతుందా? మా బిహేవియర్ ప్యాటర్న్ మారిందంటే మా తెలివితేటలను బట్టి మారిందా? ముసలోడంక చూడండి.
ఇది మేము చేయటం లేదు, మా ద్వారా ఈశ్వరుడు చేయిస్తున్నాడు, మేము కర్తలం కాదు. ఇంత మేళ్ళ కట్టే శక్తి మాకు ఉందా అసలు? అది వాడి దయ, వాడి అనుగ్రహం, వాడి ప్రేమ, వాడి ఆప్యాయత. ఇన్ని బిల్డింగ్లు ఎలా కట్టారని మీరు అడుగుతున్నారు, వాడి సంకల్ప బలం.